Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇటీవలే మనం చూసాము, ఏప్రిల్ 30వ తేదీ సింహాచలంలోని అప్పన్న స్వామి దేవాలయంలో గోడ కూలి 7 మంది భక్తులు మృతి చెందారు. స్వామివారి నిజరూపం దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు సింహాచలంలోని అప్పన్న స్వామి దేవాలయంకి రావడం జరిగింది. ఆ సందర్భంగా భారీ వర్షం కురవడంతో ఆ వర్షానికి గోడ కూలిపోవడంతో 7 మంది భక్తులు మృతి చెందారు, పలువురికి గాయాలయ్యాయి. అయితే జరిగిన సంఘటనపై ప్రభుత్వం విచారణ కమిటీ వేసింది. అధికారులు అప్పన్న స్వామి దేవాలయంకి వెళ్ళి విచారణ చేపట్టారు. అయితే అక్కడ కాంట్రాక్టర్ విస్తుపోయే నిజాలు అధికారులకు చెప్పడం జరిగింది. గోడ నిర్మాణం అసలు ప్లాన్లోనే లేదు, డ్రాయింగ్ ప్రకారం గోడ నిర్మించాలని లేదు. కాకపోతే చందనోత్సవం సందర్భంగా దేవాదాయ శాఖ, టూరిజం శాఖ అధికారులు ఒత్తిడి తీసుకురావడంతో 5 రోజుల్లో గోడ నిర్మించడం జరిగింది. అధికారుల ఆదేశాల మేరకే నేను గోడ నిర్మించడం జరిగిందని కాంట్రాక్టరు విచారణ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అయితే డ్రాయింగ్లో లేని, అనుమతి లేని గోడను అక్కడున్న ఆలయ పర్యవేక్షకులు ఎందుకు నిర్మించారు? భక్తులు ప్రాణాలు పోవడానికి ఆ గోడే కారణమైంది. తాత్కాలికంగా ఆ గోడ నిర్మించాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఇప్పుడు భక్తులు ప్రశ్నిస్తున్నారు. అప్పన్నస్వామి దేవాలయంలో ఏడాదికి ఒక్కరోజు 12 గంటలు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం ఉంటుంది. ఈ సందర్భంగా భక్తులు లక్షలాది మంది, అంటే 1 లక్ష నుంచి 2 లక్షలకు పైగా భక్తులు స్వామి దర్శనానికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆలయ పర్యవేక్షకులకు తెలుసు. గత నెల రోజుల నుంచి స్వామివారి ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఉత్సవాల పర్యవేక్షణకు ప్రభుత్వం 5 మంది మంత్రులతో కమిటీ కూడా వేసింది. ప్రభుత్వం తరపున ఉత్సవాలు పర్యవేక్షించడానికి 5 మంది మంత్రులతో కమిటీ వేసినా అక్కడ సరైన చర్యలు, జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల 7 మంది భక్తుల ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. దీనికి కారణం ఎవరు? ఇంత నిర్లక్ష్యం ఎందుకు అనేది అయితే ఇప్పుడు విస్తృతంగా చర్చ సాగుతుంది. అయితే అక్కడ జరిగిన ఘోర ప్రమాదంపై ప్రభుత్వానికి నింద రాకుండా కింది స్థాయి అధికారులు లేదా కాంట్రాక్టర్లపై నెపం వేసి ప్రభుత్వం తప్పించుకోవాలనే ఉద్దేశంతో ఉంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న ఆరోపణలు. 5 మంది మంత్రులతో కమిటీ వేసినప్పుడు ఇలాంటి ఘోర ప్రమాదం జరిగి 7 మంది భక్తులు మృతి చెంది పలువురికి గాయాలైనా ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి కదా, మంత్రులది బాధ్యత లేదా అని వైసీపీ నాయకులు ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. సింహాచలం అప్పన్న స్వామి దర్శనానికి వచ్చే భక్తుల కోసం గతంలో ఎన్నడూ లేని విధంగా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నామని ప్రభుత్వం తరపున మంత్రులు చెప్పారు. మరి వారు బాధ్యత తీసుకోరా? ఎవరైతే భక్తుల కోసం ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారో మరి ఈ ప్రమాదంలో వారి బాధ్యత లేదా అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ గోడ నిర్మాణం డ్రాయింగ్లో లేదు, అనుమతి లేదు, అయినా తాత్కాలికంగా కట్టాలని, అది కూడా చందనోత్సవం కోసమే నిర్మించాలని అధికారులు ఒత్తిడి తీసుకురావడంతో కాంట్రాక్టరు ఆ గోడను నిర్మించడం జరిగింది. అయితే గోడ నిర్మించిన తర్వాత అందులో ఏదైనా నాణ్యత లోపం ఉందా లేదా నాణ్యతగా నిర్మించారా అని పరిశీలించాల్సిన అధికారులు నిర్లక్ష్యం వహించడంతో స్వామి దర్శనానికి వెళ్ళిన 7 మంది భక్తులు మృత్యువాత పడ్డారు. దీనిపై పూర్తి విచారణ జరిపి ఖచ్చితంగా ఎవరైతే నిర్లక్ష్యం వహించారో అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని భక్తులు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటేనే రాబోయే రోజుల్లో ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఉత్సవాలు జరిగే సమయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించే అవకాశం ఉంటుంది భక్తుల నుంచి వాదనలు వినిపిస్తున్నాయి. అయితే జరిగిన ఘటనపై ప్రభుత్వం ఎలాంటి బాధ్యత తీసుకోకుండా అధికారులపై నెపం మోపి ప్రభుత్వం తప్పించుకోవాలని చూస్తుంది అనేది వైసీపీ నాయకులు చేస్తున్న విమర్శలు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వం పరిపాలన సాగించే సమయంలో ఏదైనా ప్రమాదాలు జరిగినా లేదా ప్రజల ప్రాణాలు పోయినా ఎలాంటి సంఘటన జరిగినా ప్రభుత్వంపై ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేయడం అనేది సర్వసాధారణం. అయితే ఆ విమర్శలు పక్కన పెడితే ఇక్కడ మాత్రం అధికారుల నిర్లక్ష్యం, మంత్రుల వైఫల్యం ఉంది అని భక్తులు విమర్శలు చేస్తున్నారు. సంఘటనపై ప్రభుత్వం తరఫున అధికారులు విచారణ చేపట్టారు. అయితే ఆ గోడ నిర్మించిన కాంట్రాక్టరు చెప్పిన మాటలను బట్టి చూస్తే నాణ్యత లేకుండా తాత్కాలికంగా గోడ నిర్మించడం వల్లనే గోడ కూలిపోయింది, వర్షానికి భక్తులు మృతి చెందాల్సిన పరిస్థితి ఏర్పడింది అనే నిజాలు విచారణలో బయటపడ్డాయి. ఉత్సవాలను పర్యవేక్షించడానికి 5 మంది మంత్రులతో కమిటీ వేశాక కూడా ఇలాంటి ప్రమాదం జరిగిందంటే ఖచ్చితంగా ఈ ఘటనకు సంబంధించి పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా కింది స్థాయి అధికారులను బాధ్యులను చేస్తూ ప్రభుత్వం తప్పించుకోవాలని చూస్తుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది.